Welcome to hansiHarivillu. ఈ రోజు మన షూట్ వచ్చేసి ఎస్ఎస్ స్టీల్ హౌస్ లో ఉన్నాము. మనకి ఈ బ్రాంచ్ వచ్చేసి ప్రగతి నగర్ వెళ్ళే కాడ అడ్డాగుట్టలో ఉందండి. ఇక్కడ వచ్చేసి మనకి Kukkars లో అయితే 40% డిస్కౌంట్ సేల్ అనేది నడుస్తుంది. ఇవి దోశల పెండాలు, ఇవి కొత్తగా వచ్చాయండి. ఇక్కడికి వచ్చేసి నాన్ స్టిక్ లో వచ్చింది. ఇదైతే మనకి స్టీల్ లో వచ్చేసి ఇలా బ్లాక్ మెటల్ తోటి ఇలాగ వచ్చింది. మనకి దీని కాస్ట్ వచ్చేసి 2160 రూపాయలండి. ఇక్కడ వచ్చేసి మనకి 365 డేస్ ఆఫర్స్ అనేది రన్ అవుతాయి. ఇవే కాదు, మనకి ప్రతి కలెక్షన్ ఇక్కడ వచ్చేసి ఎక్సలెంట్ కలెక్షన్స్ ఉంటాయి. చూడండి, ఇది వచ్చేసి చపాతీకి అయితే ఇది ఎక్సలెంట్ గా ఉంటుందండి. మనకి ఈ కుక్కర్ కాస్ట్ వచ్చేసి మనకి దీని కాస్ట్ వచ్చేసి 1650 రూపాయలు పడుతుంది. స్టీల్ అనేది వీళ్ళ ఓన్ manufacturing కాబట్టి స్టీల్ అనేది ఇక్కడ ఎక్సలెంట్ ఐటమ్ అండి. మనకి దీని కాస్ట్ వచ్చేసి 2210 రూపాయలు పడుతుంది. మనకి ఎంఆర్పి వచ్చేసి అయితే 5699 రూపాయలు ఉందండి. చూడండి, మనకి ప్రతి కలెక్షన్ వచ్చేసి ఇక్కడ ఎక్సలెంట్ కలెక్షన్. చూడండి, ఇది వచ్చేసి మనకు ప్యాన్ టైప్ లో వచ్చింది. మనం అనేది ఇలాంటి కుక్కర్ మూతను కూడా దీనికి అనేది యూజ్ అవుతుంది, యూజ్ చేసుకోవచ్చు. మనకి ఆయిల్ క్యాన్లు, ఆయిల్ గాని నెయ్యికైనా దేనికైనా యూజ్ అవుతుంది. దీని కాస్ట్ వచ్చేసి 425 రూపాయలు పడుతుంది. దీంట్లో వచ్చేసి మనకి ఇది పెద్దదండి. మనం కావాలి అంటే ఇది ఆయిల్ అనేది వడపోసుకోవచ్చు కూడా. మనం ఏమన్నా బజ్జీలు పకోడీలు అలా వేసినప్పుడు వడపోసుకోవాలి అన్నా గానీ ఇలా వస్తది. మనకి ఇవే కాదండి, ఇక్కడ వచ్చేసి మనకి క్వాలిటీ వైజ్ గా ఎక్సలెంట్ గా ఉంటాయి. చూడండి, ఇది వచ్చేసి గుంత పొంగనాలది. గుంత పొంగనాలు వచ్చేసి ఇలా స్టీల్ లో వచ్చి నాన్ స్టిక్ కోటింగ్ తోటి ఇచ్చారు. మనకు దీని కాస్ట్ వచ్చేసి 1945 రూపాయలు పడుతుంది. చూడండి, మనకు రిటర్న్ గిఫ్ట్ ఐటమ్ కైనా యూజ్ అవుతాయి. ఈ కలెక్షన్ వచ్చేసి మనకు దీని కాస్ట్ వచ్చేసి 424 రూపాయలు పడుతుంది. చూడండి, మనకి ప్రతి కలెక్షన్ వచ్చి ఇది వచ్చేసి ఇలా గాజు మూతతో ఫేరప్ చేశారు. ఇలా సింగిల్ గా వస్తుంది. మనకు దీని కాస్ట్ వచ్చేసి 448 రూపాయలు పడతాయి. చూడండి, స్టీల్ లో వచ్చేసి మనకి సెట్ వైజ్ గా కావాలి అన్న దొరుకుతాయి, సింగిల్ వే అయినా అవైలబుల్ గా ఉంటాయి. చూడండి, స్టీల్ అనేది ఎక్సలెంట్ క్వాలిటీ దగ్గర. చూడండి, మనకి ఇది వచ్చేసి బిర్యానీస్ కైనా కర్రీస్ కైనా బిర్యానీ బౌల్ అండి. కావాలి అంటే మన కర్రీకైనా చేపల కర్రీకైనా యూజ్ అవుతాయి. మనకు bandilu కానీ ప్రతి ఐటమ్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉంటుంది. చూడండి, ఇవి వచ్చేసి మనకి మిల్క్ కానీ ఏమన్నా బిర్యానీకి కానీ అలా యూజ్ అవుతాయి. మనకి స్టీల్ అనేది ఇక్కడ ఎక్సలెంట్ అండి. మనకి హెవీగా వస్తుంది వెయిట్ కూడా. అందువల్ల మనం ఏదన్నా చేసిన ఐటమ్ కూడా దీంట్లో మారదు. చూడండి, ఇవి వచ్చేసి మనకి ఇలా వచ్చింది.
మనకి ఇది వచ్చేసి బిర్యానీ బౌల్ అండి. బిర్యానీ బౌల్ వచ్చేసి మనకి దీని కాస్ట్ వచ్చేసి 4995 రూపాయలు పడుతుంది. మనకి దీంట్లో కావాలంటే చిన్న సైజు ఉంటది, పెద్ద సైజు ఉంటది, మీడియం సైజు లో కూడా అవైలబుల్ గా ఉంటది. మనకి ఇక్కడ వచ్చేసి ప్రతి ఐటమ్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉంటదండి ఎస్ఎస్ స్టీల్ హౌస్ లో. ఇది వచ్చేసి మనకి ఇలా గాజు మూతతోటి ఇలా సైడ్ వచ్చేసి వుడ్ తోటి ఫేరప్ చేశారు. ఎక్సలెంట్ కలెక్షన్ అండి. చూడండి, మనకి ప్రతి కలెక్షన్. ఇది వచ్చేసి మనకి చిన్న బాండి అండి, స్టీల్ లో వచ్చింది బాండీ కూడా. మనకి క్వాలిటీ వైజ్ కూడా మనకి హెవీ వెయిట్ లో వచ్చింది. మనకి దీని కాస్ట్ వచ్చేసి 1760 రూపాయలు పడుతుంది. 1760 రూపాయలు ఎంఆర్పి వచ్చేసి, ఆఫర్ డిస్కౌంట్ రేట్ వచ్చేసి 980 రూపీస్ పడుతుంది. చూడండి, దాంట్లోనే ఇది చిన్న సైజు. మనకి దీని కాస్ట్ వచ్చేసి ఎంఆర్పి వచ్చి 1510 రూపాయలు, ఆఫర్ డిస్కౌంట్ ప్రైస్ వచ్చేసి 800 పడుతుంది. చూడండి, ప్రతి కలెక్షన్ ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి చిన్న బాక్సెస్, ఏమైనా కర్రీస్ అవి పెట్టుకోవాలి అన్నా యూజ్ అవుతాయి. మనకు కావాలి అంటే దీంట్లోనే మీడియం సైజ్ లో ఉంటది, ఇలా పెద్ద సైజు లో ఉంటది. ప్రతి సైజు అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉంటది. చూడండి, మనకి ఇది వచ్చేసి కర్రీస్ కైనా రసం సాంబార్ అలా పోసి పెట్టుకోవాలి అన్నా, లేదంటే దీంట్లోనే డైరెక్ట్ పోపేసుకోవాలి అన్నా యూజ్ అవుతుంది. చూడండి, ప్రతి కలెక్షన్ ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. ఇవి వచ్చేసి మనకి ఈ స్టీల్ వచ్చేసి ఓన్ manufacturing అండి. అందువల్ల మనకి ఇక్కడ స్టీల్ అయితే ఎక్సలెంట్ గా ఉంటది. చూడండి, ఇలా మూతతో కూడా పేరప్ చేశారు. లేదు అంటే మనం సింగిల్ గా కూడా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి ఇలా వచ్చిందండి. మూత అనేది ఇలా పట్టుకోవటానికి ఇచ్చారు. సైడ్ వచ్చేసి కాడలతోటి. మనకు దీని కాస్ట్ వచ్చేసి 1080 రూపాయలు పడుతుందండి. చూడండి, బాండీలు కూడా ఇక్కడ ఎక్సలెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. మనకు బాండీలు కానీ, ఇలా వచ్చేసి బిర్యానీ బౌల్స్ కానీ, ఇవి వచ్చి మనకి చేపల కర్రీ బౌల్స్ కానీ, చేపల కర్రీకి కానీ ఏమన్నా ఫ్రైస్ కి అవి కావాలి అన్నా యూజ్ అవుతాయి. ఇలా వచ్చింది. మనకు దీని కాస్ట్ వచ్చేసి 1560 రూపాయలు పడుతుంది. దీంట్లో మనకు పెద్ద సైజులో కానీ, ఇలా పెద్ద సైజులో కానీ, మీడియం సైజులో కానీ, ఇలా కావాలి అంటే చిన్న సైజులో కానీ అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, ఇవి వచ్చేసి మనకి చిన్న బాక్సెస్, ఏమన్నా కర్రీస్ అయిపోసి పెట్టుకోవాలి అన్నా యూజ్ అవుతాయి. ఇవి వచ్చేసి టీ అండి, టీ కప్పులు స్టీల్ లో వచ్చాయి. టీ కప్పులు కూడా మనకు దీని కాస్ట్ వచ్చేసి 140 రూపీస్ పడుతుంది. మీకు టీకి కానీ కాఫీకి కానీ అలా యూజ్ అవుతాయి. చూడండి, మనకి ఇది వచ్చేసి ఏదన్నా రసము అది పోసుకోవాలి అన్నా యూజ్ అవుతుంది. మనకు దీని కాస్ట్ వచ్చేసి 225 రూపాయలు పడుతుంది. ఆఫర్ డిస్కౌంట్ ప్రైస్ ఏనండి నేను చెప్తుంది. మనకి ఇక్కడ స్టీల్ వచ్చేసి ఎక్సలెంట్ గా ఉంటది. చూడండి, ఇది వచ్చేసి మనకి కర్రీస్ కి చిన్నది. దీంట్లో మనకి కావాలి అంటే పెద్ద సైజు లో కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఆల్ కలెక్షన్స్ అనేది ఎస్ఎస్ స్టీల్ హౌస్ లో అవైలబుల్ గా ఉంటాయి. నైఫ్ అండి, షార్ప్నర్ కి మనం చాకులు అవి ఏదన్నా చేసుకోవాలి అన్న యూజ్ అవుతాయి. ఇది వచ్చేసి మనకి స్టీల్ లో వచ్చిన కటరు. మనకి ఆల్ ఐటమ్స్ ఇక్కడ దొరుకుతాయి. చూడండి, ఇవి ఏదన్నా రసానికి గానీ, సాంబార్కి గానీ, ఆయిల్ గానీ యూజ్ అవుతాయి. గంటల కలెక్షన్స్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. స్పూన్లు గానీ, ఫోక్స్ గానీ, ఆల్ ఐటమ్స్ అవైలబుల్ గా ఉంటాయి. చూడండి, ఇది వచ్చేసి మనకి ట్రావెలింగ్ గ్లాస్ అండి. మనం కావాలి అంటే ఇలా తీసుకొని ఇలా కూడా పెట్టుకోవచ్చు. మనకి దీంట్లో కూడా కలెక్షన్స్ అవైలబుల్ గా ఉంటాయి. బాక్సెస్ అయితే రిటర్న్ గిఫ్ట్ బాక్సెస్ అయితే మంచి కలెక్షన్స్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయండి. మనకి దీని కాస్ట్ వచ్చేసి 225 రూపీస్ పడుతుంది. ఇవి వచ్చేసి మనకి రిటర్న్ గిఫ్ట్ ఐటమ్స్ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంటాయండి. చూడండి, ఇది వచ్చేసి మనకి ఇలా సెట్ వైజ్ గా తీసుకోవచ్చు, లేదా సింగిల్ పీస్ అయినా తీసుకోవచ్చు. దీంట్లో చిన్న సైజు కానుంచి మీడియం సైజు కానుంచి అవైలబుల్ గా ఉంటాయి. మనకు ఒక్కొక్క పీస్ ఒక్కొక్క కాస్ట్ అనేది ఉంటదండి. మనకు దీని కాస్ట్ వచ్చేసి 240 రూపీస్ పడుతుంది. మనకు దీని కాస్ట్ వచ్చేసి 180 రూపీస్ మాత్రమే పడుతుంది. చూడండి, కలెక్షన్ అయితే చాలా మంచి కలెక్షన్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉందండి. స్టీల్ లో వచ్చేసి ప్రతి కలెక్షన్. ఇవి వచ్చేసి మనకి నెయ్యి గిన్నెలు, నెయ్యి పోసుకొని పెట్టుకోవటానికి మనకి ఇలాగా రాగి పూతతో క్యారప్ చేశారు. కావాలి అంటే ఓన్లీ స్టీల్ లో ఉన్నాయి, లేదంటే ఇలా కూడా ఉన్నాయి. ప్రతి కలెక్షన్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉంది. చూడండి, మనకు పానాసోనిక్ rice kukkars అండి. మనకి స్టీల్ లో వచ్చాయి. ఇంతకు ముందు అనేది మనకు అల్యూమినియం తోటి వస్తాయి కదా, ఇప్పుడు స్టీల్ లో వచ్చే రెండు గిన్నెల సెట్. మనకు దీని కాస్ట్ వచ్చేసి 3094 రూపాయలు పడుతుంది. మనకి స్మాల్ సైజ్ నుంచి బిగ్ సైజ్ వరకు అవైలబుల్ గా ఉన్నాయి. పానాసోనిక్ rice kukkars లో వచ్చేసి మనకి బిగ్ సైజ్ వచ్చేసి 4125 రూపాయలు పడుతుంది. మనకు కావాలి అంటే ఇది ట్రావెల్ కూడా బాగా యూజ్ అవుతుందండి. ఇది వచ్చేసి మనకి 4100 రూపాయలు పడుతుంది. చూడండి, స్టీల్ లో వచ్చాయి రెండు గిన్నెలతోటి. ఎక్సలెంట్ క్వాలిటీ అండి స్టీల్ అనేది. ఇవి వచ్చేసి మనకి Kukkars. చూడండి, ఇవి వచ్చేసి మనకి వాటర్వి, వాటర్ ఫిల్టర్స్ కూడా స్టీల్ లోనే అవైలబుల్ గా ఉన్నాయి. మనకి చిన్న సైజ్ గానీ, పెద్ద సైజ్ గానీ, మీడియం సైజ్ గానీ అవైలబుల్ గా ఉన్నాయి. మనకి దీని కాస్ట్ వచ్చేసి 2400 పడుతుంది. చూడండి, వాటర్ ఫిల్టర్ వచ్చేసి డిజైన్ గానీ అది ఎక్సలెంట్ గా ఉంది. మనకు దీని కాస్ట్ వచ్చేసి 1600 పడుతుంది. దీని కాస్ట్ వచ్చేసి 1763 రూపాయలు పడుతుంది. చూడండి, మనకి స్టీల్ లో వచ్చేసి స్టాండ్స్ ఏమన్నా ఆనియన్స్ కానీ కూరగాయలు కానీ అవి పోసి పెట్టుకోవాలి అన్నా ఈ స్టాండ్స్ కూడా యూజ్ అవుతాయి. చూడండి, ఇవి వచ్చేసి స్టీల్ లో గంగాళాలు. మనకు దీని కాస్ట్ వచ్చేసి 800 పడుతుందండి. చూడండి, దీంట్లో మనకు సైజుల వారిగా అవైలబుల్ గా ఉన్నాయి. కావాలి అంటే ఇలా మొత్తం తీసుకోవచ్చు, లేదంటే సింగిల్ గా కూడా తీసుకోవచ్చు. చూడండి, ఆల్ కలెక్షన్స్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి చిన్నది ఇడ్లీ పాత్ర. చూడండి, మనకి ఏదన్నా పిల్లలు పొద్దున్నే స్కూల్ కి అది వెళ్ళాలన్నా సాంబార్ ఇడ్లీ చెయ్యాలి అనుకునే వాళ్ళకి ఈ ఇడ్లీ కుక్కర్ కూడా యూజ్ అవుతుంది.
మనకి సెట్ వచ్చిందండి. అంటే 15 ఇడ్లీ వస్తుంది. ఒక్కొక్క ప్లేట్ వచ్చేసి 5 ఇడ్లీ. ఇది చూడండి, చిన్నది సాంబార్ ఇడ్లీకి అయితే ఇది ఎక్సలెంట్ కలెక్షన్. మనకి దీని కాస్ట్ వచ్చేసి 800 పడుతుంది స్టీల్ లో వచ్చి. చూడండి, ఇవి వచ్చేసి మనకి బిర్యానీ బౌల్స్. బిర్యానీ బౌల్స్ కూడా నాన్ స్టిక్ లో వచ్చాయి, ఇలా కలర్ కోటింగ్ తోటి వచ్చాయి. చూడండి, మనకి ఇది వచ్చేసి 3 పీస్ సెట్, కాంబో సెట్. మనకి ఇది వచ్చేసి కాపర్ తో వచ్చాయండి. మనకి బిర్యానీకి కానీ, ఏమైనా కర్రీస్ కానీ, ఫ్రైస్ కానీ యూజ్ అవుతాయి. ఇవి వచ్చి కాపర్ కోటింగ్ తోటి వచ్చాయి. మనకి దీని కాస్ట్ వచ్చేసి 1320 రూపాయలు పడుతుంది. మనకి ఇది వచ్చేసి సైడ్ గానీ, ఇలా పట్టుకునే కాడ గాని, మనకు బ్యాగ్ గాని మొత్తం కాపర్ తోటే ఇచ్చారు. మనకి ఇలా సాంబార్ కైనా, ఇలా కర్రీస్ కైనా ఈ కాపర్ తో ఇచ్చినవి కూడా యూజ్ అవుతాయి. ఇవి వచ్చేసి మనకి బాక్సెస్ కలెక్షన్. మనకి ఇది వచ్చేసి కాపర్ తోటే వచ్చింది. ఇలా బౌల్ అనేది ఇలా మూత అనేది ఫేరప్ చేశారు. చూడండి, మనకి క్వాలిటీ వైజ్ గా కూడా ఎక్సలెంట్ గా ఉంది. ఇది వచ్చేసి మనకి స్టీల్ లో బౌల్. ఇది వచ్చేసి మనకి బాండి అండి, ఫ్రై బాండి ఫ్రైకి. మనకి దీని కాస్ట్ వచ్చేసి 3500 పడుతుంది. ఈ ఫ్రై బాండి వచ్చేసి మనకు ఒక 3-4 కేజీస్. ఇది వచ్చేసి మనకి ట్రైప్లై ఐటమ్ అండి. అంటే ఇది అనేది కాస్ట్ కొంచెం ఎక్కువ ఉంటది. మనకి అడుగు అంటకుండా మాడకుండా అనేది ఉంటది ఈ బాండి వచ్చేసి. మనకి ఇవి వచ్చేసి క్యాన్లు గాని మనకి ఆల్ ఐటమ్స్ ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. క్యానుల్లో గాని ఇలా బాక్సెస్ సెట్ కావాలి అన్న వీటిలో మనకి సెట్ వేజ్ గా కూడా దొరుకుతాయి. ఇలా సెట్ వేజ్ గా వస్తాయి. కావాలంటే మనం సింగిల్ పీస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఒకటైనా తీసుకోవచ్చు. చూడండి, మనకి ఇవి వచ్చేసి అన్ని క్యాన్లు. ఇవి వచ్చేసి మనకి ఎక్కడికన్నా రైస్ కానీ, ఏమైనా కర్రీస్ ఏదన్నా ట్రావెలింగ్ అది వెళ్ళినప్పుడు కానీ, ఎవరికన్నా భోజనం పంపించాలి అన్న ఇది యూజ్ అవుతుంది. చూడండి, కలెక్షన్ అయితే ఇక్కడ ఎక్సలెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. ఆల్ కలెక్షన్స్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి వర్షాకాలం అనేది ఇప్పుడు ఏమైనా ఫ్రూట్స్ అవి పెట్టుకున్నప్పుడు డైనింగ్ టేబుల్ మీద అది కానీ ఎక్కడన్నా మూత పెట్టి ఇలా పెట్టుకోవాలి అన్న యూజ్ అవుతుంది. మనకు దీని కాస్ట్ వచ్చేసి 265 రూపీస్ పడుతుంది. మనకు దీంట్లో కావాలి అంటే పెద్ద సైజులో కూడా అవైలబుల్ గా ఉంటాయి, చిన్న సైజులు కానీ పెద్ద సైజుల వరకు. చూడండి, ఇవి వచ్చేసి మనకి ఆనియన్స్ కానీ ఏమన్నా కూరగాయలు అవి పెట్టుకోవాలి అన్నా ఈ స్టీల్ యూజ్ అవుతాయండి. ఇప్పుడు వచ్చేసి మనకి స్టీల్ లో వచ్చాయి. ఇంతకుముందు ప్లాస్టిక్ కానీ అలా చూసే వాళ్ళం కదా, ఇప్పుడు స్టీల్ లో వచ్చాయి. చూడండి, ఈ కలెక్షన్స్ అన్ని ఎక్సలెంట్ కలెక్షన్. మనకు కావాలి అంటే 2 స్టెప్స్ లో కానీ, 3 స్టెప్స్ కానీ, ఇలా 4 స్టెప్స్ కానీ ఇలా కూడా కావాలి అన్నా అవైలబుల్ గా ఉంది. ఇవి వచ్చేసి మనకి ప్లేట్లు స్టాండ్, ప్లేట్లు అవి గిన్నెలు అవి తోమినప్పుడు అది పెట్టుకోవాలి అన్న వంటగదిలో అనేది యూజ్ అవుతుంది. మనకు దీని కాస్ట్ వచ్చేసి 1625 రూపాయలు పడుతుందండి.
చూడండి, ప్రతిదీ అయితే ఇక్కడ స్టీల్ అనేది ఎక్సలెంట్ క్వాలిటీ. మనకు దీని కాస్ట్ వచ్చేసి 1570 రూపాయలు పడుతుంది. చూడండి, ఆల్ కలెక్షన్స్ ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. మనకి ఈ షాప్ అడ్రస్ వచ్చేసి ప్రగతి నగర్ వెళ్ళే road, Addagutta branch, SS steel house. చూడండి, మనకి ఇది వచ్చేసి బిర్యానీకి కావాలి అన్నా, రైస్ కావాలన్నా, మన ఇంట్లో ఏదన్నా ఫంక్షన్స్ జరిగినప్పుడు దేనికైనా కానీ ఈ బౌల్స్ అనేది యూజ్ అవుతాయి. చూడండి, మనకి ప్రతి కలెక్షన్ అనేది ఇక్కడ ఎక్సలెంట్ కలెక్షన్స్ ఉన్నాయి. గంటెలు గాని, మనకు అల్యూమినియం లో వచ్చేసి ఇడ్లీ పాత్రలు గాని, మనకు అల్యూమినియం ఐటమ్ కూడా ఇక్కడ ఎక్సలెంట్ కలెక్షన్ అనేది దొరుకుతుందండి. చూడండి, బౌల్స్ గాని చిన్న చిన్నవి ఇలా కర్రీస్ గాని దేనికైనా బౌల్స్ గాని, చూడండి అల్యూమినియం బాండీస్ గాని, ఇలా అల్యూమినియం బాండీస్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. మనకు దీని కాస్ట్ వచ్చేసి 500 రూపీస్ పడుతుంది. ఒక 2-3 కేజీస్ కి అయితే యూజ్ అవుతుంది. చూడండి, ఇవన్నీ వచ్చేసి రైస్ బౌల్స్, పెద్ద బౌల్స్. ఇవి వచ్చేసి మనకి బాండీలేనండి. మనకు ప్రతి కలెక్షన్ ఇక్కడ అల్యూమినియం లో కూడా ఆల్ కలెక్షన్స్ అవైలబుల్ గా ఉంటాయి. మనకి ఈ కలెక్షన్ దొరుకుతుంది, ఈ కలెక్షన్ దొరకదు అని లేకుండా. ఇవి వచ్చేసి మనకి steel water bottles, steel water bottles కానీ మామూలు వాటర్ బాటిల్స్ కానీ అవైలబుల్ గా ఉంటాయి. ఇవి వచ్చేసి మనకు లంచ్ బాక్సెస్, పిల్లలకి లంచ్ బాక్సెస్ కానీ పెద్దోళ్ళ ఆఫీస్ కైనా లంచ్ బాక్సెస్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, స్టీల్ లో వచ్చిందండి. స్టీల్ లో వచ్చి పైన టప్పర్ వేర్ మొత్తం ఫెరప్ చేశారు. మనకు దీని కాస్ట్ వచ్చేసి 359 రూపీస్ పడుతుంది. చూడండి, మనకి ప్రతి కలెక్షన్ ఇక్కడ అవైలబుల్ గా వచ్చేసి మనకి ప్లేట్లు, స్టాండ్స్, మనం ఏదన్నా పెట్టి కడిగినప్పుడు అది పెట్టుకోవాలి అన్నా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి పెద్ద స్టాండ్స్, మనకి చిన్న స్టాండ్స్ గానీ పెద్ద స్టాండ్స్ గానీ అవైలబుల్ గా ఉన్నాయి. చూడండి, మనకి ఇక్కడ వచ్చేసి ఇత్తడి ఐటమ్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. దసరా పూజలకు గానీ రాగి చెంబులు గానీ ఆల్ కలెక్షన్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ప్రతి కలెక్షన్ మనకి కాపర్ లో వచ్చేసి బిర్యానీ బౌల్స్ గానీ, చూడండి ప్రతి కలెక్షన్ అనేది ఇక్కడ అవైలబుల్ గా ఉంది. చూడండి, ఇవి వచ్చేసి మనకి టిఫిన్ ప్లేట్స్, టిఫిన్ ప్లేట్స్ కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయి. మనకి చిన్న సైజ్ కానుంచి పెద్ద సైజ్ వరకు అవైలబుల్ గా ఉన్నాయి. మనకి దీని కాస్ట్ వచ్చేసి 73 రూపీస్ పడుతుంది. మనకి దీని కాస్ట్ వచ్చేసి 70 రూపీస్ పడుతుంది. ఇవి వచ్చేసి లంచ్ ప్లేట్స్ అండి. మనకు దీని కాస్ట్ వచ్చేసి 170 రూపీస్ పడుతుంది. మనకు దీని కాస్ట్ వచ్చేసి 180 రూపీస్ పడుతుంది. మనకు దీని కాస్ట్ వచ్చేసి చూడండి, ఇవి వచ్చేసి మనకు దీని కాస్ట్ వచ్చేసి 90 రూపీస్ పడుతుంది. మనకు దీని కాస్ట్ వచ్చేసి 350 రూపాయలు పడుతుందండి. బిగ్ సైజ్ లో వచ్చింది ప్లేట్ అనేది. మనకు పెద్ద సైజ్ కావాలి అనుకునే వాళ్ళకి కూడా యూజ్ అవుతాయి. చూడండి, ఇది వచ్చేసి మనకి ఇలా డిజైన్ తోటి ప్లేట్ పేరప్ చేశారు. మనకు ప్లేట్ కలెక్షన్ కూడా ఎక్సలెంట్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసి మనకి ఏదన్నా పెట్టి తాంబూలం అది ఇవ్వాలి అన్నా గానీ ఈ ప్లేట్స్ అనేది యూజ్ అవుతాయి. మనకు దీని కాస్ట్ వచ్చేసి 120 రూపీస్ పడుతుంది. చూడండి, ఇవి వచ్చేసి మనకి కేవలం ఒక స్పూన్ వచ్చేసి 1 రూపీయే పడుతుందండి. మనం పిల్లల లంచ్ బాక్స్ అది పెట్టడానికి రోజు ఒకటి పారేసి వస్తుంటారు కాబట్టి ఈ స్పూన్స్ అనేది యూజ్ అవుతాయి. స్పూన్స్ కూడా సెట్ వైజ్ గా తీసుకోవచ్చు, లేదంటే సింగిల్ గా అట్లా తీసుకోవచ్చు. ఇలా 6, 12 అలా సెట్ ఉందండి. ఈ 12 వచ్చి కేవలం 12 రూపాయలు మాత్రమే పడుతుంది. చూడండి, మనకి ఇది వచ్చేసి ఆమ్లెట్ అది వేసుకోవాలన్నా లేదన్నా పోపుకైనా యూజ్ అవుతుంది. మనకి ఐరన్ లో వచ్చిందండి, కాస్టర్ ఐరన్ లో. మనకి దీని కాస్ట్ వచ్చేసి 135 రూపీస్ పడుతుంది. చూడండి, ఇవి వచ్చేసి మనకి చిన్న దోశ పెండాలి. ఇవి వచ్చేసి మనకి పోపులకి కూడా మనకి కావాలంటే అల్యూమినియం లో ఉన్నాయి, ఇలా నాన్ స్టిక్ లో ఉన్నాయి, ఇలా స్టీల్స్ లో ఉన్నాయి. చూడండి, ఇది స్టీల్ లో వచ్చింది మనకు పోపులు వేసుకోవటానికి కూడా. మనకు దీని కాస్ట్ వచ్చేసి 880 రూపీస్ పడుతుంది. ఇవి వచ్చేసి మనకు స్పూన్లు, గంటెలు, అస్తం గంటెలు గాని, మనకి గంటల్లో కూడా కావాలి అంటే గుంత గంటలు గాని, మనకి ఇవి వచ్చేసి దోశ గాని ఏదైనా చపాతి అవి తీసుకోవటానికైనా యూజ్ అవుతాయి. చూడండి, కలెక్షన్ అయితే ఇక్కడ ఎక్సలెంట్ కలెక్షన్స్ ఉన్నాయి అండి. ఇండస్ వారి క్యాస్ట్ ఐరన్ ఐటమ్ అండి. మనకు దోశ పెన్నం చూడండి, హెవీ క్వాలిటీతో వచ్చాయి క్యాస్ట్ ఐరన్ లో. చూడండి, ఇది వచ్చేసి మనకి ఎక్సలెంట్ క్వాలిటీ. కావాలి అంటే ఇలా బాండీ టైప్ లో అవైలబుల్ గా ఉన్నాయి, గుంత పొంగనాల్లో ఉన్నాయి. క్యాస్ట్ ఐరన్ లో వచ్చేసి మనకు ఆల్ కలెక్షన్స్ ఇక్కడ అవైలబుల్ గా ఉన్నాయండి. గుంత పొంగనాల్లో గాని, ఇలా గిన్నెలు గాని, ప్లేట్స్ గాని మన క్యాస్ట్ ఐరన్ లోనైతే ఇక్కడ ఎక్సలెంట్ గా ఉన్నాయి. నేను కేవలం కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. మీరు షాప్ కు విజిట్ చేస్తే ఇంకా మంచి కలెక్షన్ చూడొచ్చు. ఇది వచ్చేసి మనకు ఐరన్ లోనే బాండి అండి. చూడండి, చిన్న బాండి. మనకు దీని కాస్ట్ వచ్చేసి 250 రూపీస్ పడుతుంది ఐరన్ లో, క్యాస్ట్ ఐరన్ లో. దీంట్లో కావాలి అంటే బిగ్ సైజ్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయి, చిన్న సైజుల్లో కూడా అవైలబుల్ గా ఉంది. చూడండి, ఇవి వచ్చేసి మనకి పోపులు వేసుకోవటానికి 135 రూపీస్ పడుతుంది.